నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం రైస్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షులు తణుకు ప్రభాకర్ వ్యాపారవేత్త బస్టాండ్లో ప్రయాణికులకు సౌకర్యార్థం త్రాగునీటిని అందిస్తున్నారు. పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా ఎన్నో కుటుంబాలకు బియ్యం అందజేశారు. దసరా విజయదశమి సందర్భంగా మండలంలోని ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మండల ప్రజలకు ఉండాలని ఆకాంక్షించారు.
నమస్కారం. మానకొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండల్ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, రైస్ మిల్లర్స్కు, అన్ని రకాల వ్యాపారస్తులకు, పాత్రికేయ మిత్రులకు, కార్మిక సంఘాలకు, యువకులకు, అక్కా చెల్లెలు, అన్నదమ్ములందరి మా శంకరపట్నం మండల ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. మరియు కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ విజయదశమి శుభాకాంక్షలు.